Friends, welcome to Delta News. Tenali శాసనసభ్యులు మరియు రాష్ట్ర ఆహార పౌర సరఫరాల శాఖ మాత్యులు నాదెండ్ల మనోహర్ తెనాలి నియోజకవర్గ పరిధిలోని రోడ్లు అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించారని చెప్పడంలో ఎలాంటి సందేహము లేదు. రోడ్లు దుస్థితిని గమనించిన నాదెండ్ల మనోహర్ తెనాలి నియోజకవర్గంలోని రోడ్లను అభివృద్ధి చేసేందుకు ముప్పై ఆరు పాయింట్ ఆరు మూడు కోట్ల రూపాయల వ్యయంతో ఇరవై ఏడు రోడ్లు సుమారు అరవై రెండు కిలోమీటర్ల మేర నిర్మాణ పనులు చేపట్టనున్నారు. తెనాలి నియోజకవర్గం మొత్తానికి ఇరవై ఏడు రోడ్లైతే అందులో పద్నాలుగు రోడ్లు మన కొల్లిపర మండలానికి సంబంధించినవి ఉన్నాయి. ఆ రోడ్ల వివరాలు ఇప్పుడు నేను మీకు ఈ వీడియోలో వివరిస్తాను. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. రెండు పాయింట్ మూడు ఆరు కోట్ల రూపాయల వ్యయంతో మున్నంగి పెడపర్రు ఆర్అండ్బి రోడ్డు, అంటే చివలూరు నుండి మున్నంగి వరకు. మరో రోడ్డు విషయానికి వస్తే ఒకటి పాయింట్ ఏడు రెండు కోట్ల వ్యయంతో తెనాలి సిరిపురం రోడ్డు అభివృద్ధి చేయనున్నారు. అలాగే ఒకటి పాయింట్ రెండు ఒక కోట్ల వ్యయంతో అత్తోట కుంచివరం వయా దంతులూరు రోడ్డు అభివృద్ధి చేయనున్నారు. అలాగే ఒకటి పాయింట్ ఏడు ఏడు కోట్ల రూపాయల వ్యయంతో తూములూరు గౌడపాలెం టు వరహాపురం ఛానల్ వరకు, అంటే తెనాలి వయా జౌడుబాడు రోడ్డు. అలాగే ఒకటి పాయింట్ రెండు ఒక్క కోట్ల వ్యయంతో K R F B to Kothuru Lanka via Bommuvanipalem road. అలాగే మరో రోడ్డు సున్నా పాయింట్ ఎనిమిది రెండు కోట్ల వ్యయంతో హనుమాన్పాలెం టు అన్నవరం రోడ్డు. ఇక మరో రోడ్డు విషయానికి వస్తే సున్నా పాయింట్ ఏడు తొమ్మిది కోట్ల రూపాయల వ్యయంతో K R F B to Kolluru R and B road via Annavarapu Lanka. ఒకటి పాయింట్ సున్నా నాలుగు కోట్ల రూపాయల వ్యయంతో గుదిబండివారిపాలెం పెడపర్రు వరకు పొలాల రోడ్డు. సున్నా పాయింట్ ఆరు ఒక కోట్ల వ్యయంతో వల్లభాపురం టు చిన్నపాలెం రోడ్డు. మరో రోడ్డు సున్నా పాయింట్ రెండు తొమ్మిది కోట్ల వ్యయంతో దావులూరు వయా ఓహెచ్ఆర్ఎస్ రోడ్డు. సున్నా పాయింట్ ఐదు మూడు కోట్ల రూపాయల వ్యయంతో దావులూరుపాలెం కొల్లిపర వయా కొత్త బొమ్మవానిపాలెం రోడ్డు. ఇక మరో రోడ్డు సున్నా పాయింట్ మూడు తొమ్మిది కోట్ల రూపాయల వ్యయంతో Pidaparru to Munnangi via Chivaluru Z P road. మరో రోడ్డు విషయానికి వస్తే సున్నా పాయింట్ ఒకటి ఏడు కోట్ల రూపాయల వ్యయంతో అన్నవరం టు అన్నవరం దళితవాడ. ఇక చివరిగా సున్నా పాయింట్ ఏడు ఎనిమిది కోట్ల రూపాయల వ్యయంతో కొల్లిపర టు కొత్త బొమ్మవానిపాలెం వయా మాలడొంక రోడ్డును అభివృద్ధి పరచనున్నారు. ఫ్రెండ్స్, ఇవి కొల్లిపర మండలానికి సంబంధించి త్వరలో అభివృద్ధి పనులు చేపట్టనున్న రోడ్ల వివరాలు.